ఓకే.
ఇది BCH GSM controller, mobile controller.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి BCH company కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ చేసింది. ఇది మొబైల్తో ఆపరేట్ చేసుకోవడం ఏ విధంగా, దీన్ని కనెక్షన్స్ ఏ విధంగా వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చేసి GSMలో 2 ఎల్లో వైర్సు, 2 వైట్ వైర్సు, 2 బ్లాక్ వైర్సు, తర్వాత RYB 3 వైర్లు ఉంటాయి.
హ్మ్.
సో ఈ వైర్లను స్టార్టర్కి ఏ విధంగా కనెక్ట్ చేయాలి.
హ్మ్.
సో ఇది మనము ఓల్డ్ టైప్ మోడల్, నల్లెన్ మోడల్ డివైల్ తీసుకున్నాము. ఈ డివైల్లో ఈ ఇన్కమింగ్కు ఫిజికల్ తీసుకున్నాము.
హ్మ్.
ఈ RYB faces 3 వచ్చేసి RYB 3 RYBకి ఇచ్చేసినాం,
హ్మ్.
RYB తీసుకున్నాము. తర్వాత ఈ ఎల్లో వైర్లు ఉన్నాయి కదా, ఈ ఎల్లో వైర్లు సిటీ కాయిల్ కనెక్షన్ అన్నమాట.
హ్మ్.
ఈ సిటీ కాయిల్ కనెక్షన్ వైఫేస్కి సిటీ కాయిల్ కనెక్షన్ ఇచ్చినాం.
అవునులే. అవునులే.
సో అదేవిధంగా ఇక్కడ 2 బ్లాక్ వైర్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ వైర్లు స్టార్టర్లో ఆఫ్ బటన్కి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ వైట్ వైర్లు ఉన్నాయి కదా, 2 వైట్ వైర్లు స్టార్టర్లో ఆన్ బటన్కి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇందులో ఇక్కడ స్లైడ్ సిమ్స్ ఇన్సర్ట్ చేసుకోవాలి.
అవునులే.
ఈ ఇన్సర్ట్ చేసుకొని రైతు ఫోన్ నుంచి ఈ సిమ్కి 4 రెండ్లు 2222 మెసేజ్ పంపిస్తే ఈ మొబైల్ లింక్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లింక్ అయిన తర్వాత ఈ మొబైల్ నెంబర్కి రింగ్ చేస్తే IVRS call వస్తుంది అనమాట.
హ్మ్.
రింగ్ చేసిన తర్వాత IVRS call లేక వస్తుంది.
అవునులే.
అప్పుడు 7 బటన్ ఆన్ చేస్తే ఈ మొబైల్ ద్వారా ఈ మోటార్ ఆన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదేవిధంగా మనం ఎప్పుడైతే ఆఫ్ చేయాలనుకుంటామో అప్పుడు అదే IVRS కాల్కి ఫోన్ చేసి ఈ నెంబర్కి 9 డైల్ చేస్తే ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆఫ్ అయిపోతుంది. హ్మ్.
సో ఈ విధంగా రైతు ఆ ప్రతిసారి పొలం లేకపోకుండా ఇంటి దగ్గర నుంచి ఆపరేట్ చేసుకునే విధంగా ఈ మొబైల్ కంట్రోల్ని తయారు చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఓకే.